హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ వీడియో వచ్చి బెంగళూరు టు విశాఖపట్నం పార్ట్ 1 కింద పెట్టాను కదండి. ఇది పార్ట్ 2 అనమాట. కర్నూలు దగ్గర నుంచి ఇది స్టార్ట్ చేస్తున్నాను అండి. బెంగళూరు నుంచి కర్నూలు వెళ్తుంది, కర్నూలు నుంచి విశాఖపట్నం వెళ్తుంది అనమాట. ఇంకా కర్నూలు దగ్గర కనెక్టివిటీ అనమాట, అంటే బెంగళూరు టు అది కనెక్టివిటీ ఫ్లైట్. సో మా ఫస్ట్ ఫ్లైట్ మిస్ అయిందని అదంతా మెన్షన్ చేసి చెప్పాను పార్ట్ 1లో. ఇది ఏంటంటే కర్నూలులో స్టార్ట్ అయిందండి. కరెక్ట్గా మాకు 1.5 అవర్ అనమాట కర్నూలు నుంచి విశాఖపట్నానికి తీసుకుంది. ఎందుకంటే మేము 10:20కి కర్నూలులో ల్యాండ్ అయిందనమాట. జస్ట్ ఒక 10 మినిట్స్లో పిక్ అండ్ డ్రాప్ అయిపోయింది, అంటే పికప్ చేసేసుకున్నారు లగేజ్ అంతా అంటే ప్యాసింజర్స్ని. ఇంకా తర్వాత స్టార్ట్ అయిపోయింది. కరెక్ట్గా మాకు 12:20కి వైజాగ్లో ల్యాండ్ అయిందండి. ఇంకా అది కూడా మీకు చెప్తాను అసలు అక్కడ ఏం జరిగింది అన్నది, ఆకాశంలో ఏం జరిగిందండి. ఇదిగో చూడండి, మేఘాలు చాలా బాగున్నాయి కదా, అక్కడక్కడ భలే ఉన్నాయన్నమాట క్లౌడ్స్. యాక్చువల్గా మేమైతే 12:20 కల్లా విశాఖపట్నం పైన ఎగురుతూ ఉందన్నమాట ఫ్లైట్. ఇంకా కిందకి ల్యాండ్ అవ్వట్లే. నియర్లీ 20 మినిట్స్ తీసుకుందండి ల్యాండ్ అవ్వడానికి. ఆ సముద్రం దగ్గరే తిప్పుతూ ఉందన్నమాట ఫ్లైట్. మాకైతే చాలా భయం వేసింది, అంటే ఇక్కడ ల్యాండ్ అయిద్దా లేకపోతే ఇంకో దగ్గర తీసుకెళ్ళి కొన్నిసార్లు డ్రాప్ చేస్తారంట, ఎందుకంటే సిగ్నల్ దొరకకపోతే అలా అవుతుందని అందరం అనుకున్నాము. అసలు ఎన్నిసార్లు కింద దింపి పైన పెట్టి పైకి ఎక్కిచ్చేసిండో, అంటే జస్ట్ ఫ్లైట్ ఇలా కింద దింపడం అనమాట. సముద్రం కనిపించేది, మరి వెంటనే మేఘాలు లోపలికి తీసుకెళ్ళిపోయేవాళ్ళు ఫ్లైట్ని. అసలు భలే ఫన్నీగా అనిపించింది అండ్ టెన్షన్గా కూడా అనిపించింది అనమాట మాకు. కానీ అర్థమైపోద్ది కండి మళ్ళీ, అంటే 20 మినిట్స్ తిరిగిందంటే ఫ్లైట్ అక్కడక్కడే మనకు అర్థం కాకుండా ఉండదు. ఇంకా నేనైతే కొన్ని పిక్స్ తీసాను. నేనంటే విజయవాడది ఐడెంటిఫై చేసామండి పైనుంచి. సో అది కూడా కొన్ని ఫొటోస్ తీసుకోవడం అంతా చేశాను. ఇంకోండి మీకు చూస్తూ ఉంటే అర్థమైపోతుంది. ఇదిగోండి ఇది విజయవాడ అనమాట. చూసారా ఎంత పెద్ద వాటర్ది మంది. మా హస్బెండ్ ఫస్ట్ గుర్తుపట్టలేదు, ఏ కాదు అని చెప్పారు. నేను ఇంకా దగ్గరగా జూమ్ చేసి తీసామన్నమాట. అప్పుడు అవును అయినా. ఇదిగోండి చూసారా మనకి బ్రిడ్జ్, అదంతా మనకు కొండదనమాట. ఇంకా అలా ఐడెంటిఫై చేసాము మేము. ఇవి ఏంటంటే ఈ విండోస్ దగ్గర మేము ఎండ పడితే కనుక క్లోజ్ కూడా చేసుకోవచ్చండి. అక్కడ డోర్స్ ఉంటాయి చిన్నవి, మామూలుగా అంటే బాగా ఎండ పడితే కనుక మనం క్లోజ్ చేసుకోవచ్చు, వెలుతురు ఇష్టం లేదనుకుంటే కనుక. ఇదిగోండి అసలు ఎంత బాగుందో కదా. ఇంకా ఇబ్రహీంపట్నం దగ్గర మనకి పవర్ ప్లాంట్ ఉంటుంది కండి, అది కూడా ఐడెంటిఫై చేయగలిగాం. ఇంక ఇది దిగిపోయేటప్పుడు లేండి, అది ఆ చిన్న బిట్ అదే అలా యాడ్ అయింది అంతే. ఇదిగోండి అసలు వ్యూ అయితే సూపర్ అండి, పైనుంచి భలే కనిపిస్తూ ఉంటుంది అనమాట. అండ్ ఇంకొకటి వచ్చి వైజాగ్ ఐడెంటిఫై చేసేసాము. అండ్ రాజమండ్రి, అనకాపల్లి సంథింగ్ ఈ రెండిట్లో ఏదో ఐడెంటిఫై చేసామండి, అదొకటి. అంటే అక్కడ కూడా సమ్ పవర్ ప్లాంట్ ఉంటుంది కదా, దాన్ని బట్టి ఐడెంటిఫై చేసాం మేము. అవి కూడా దీనిలో యాడ్ చేసాము బిట్స్లో.
కానీ flight journey చాలా బాగా జరిగిందండి. స్టార్టింగ్ ఆ టికెట్స్ కూడా ఇది అవ్వకుండా ఉంటే ఇంకా మాకు ఫుల్ సాటిస్ఫై అనమాట. ఈసారి మాత్రం పిల్లల్ని తీసుకునే వెళ్దాము అనుకున్నాం మేము, ఎందుకంటే ముగ్గురు వెళ్ళకూడదంట యాక్చువల్గా అది మాకు తెలుసు. కాకపోతే పిల్లలు వన్ డే జర్నీ ఎందుకు పిల్లల్ని స్ట్రగుల్ చేయడం అని చెప్పి అనుకున్నాం మేము. నెక్స్ట్ టైం మాత్రం అయితే అయింది, వెళ్తే 5 మెంబర్స్ వెళ్దాము, లేదంటే ఏదైనా కాఫీ షాప్లో మీట్ అవుదాము అంటే మా బ్రదర్కి మ్యాచెస్ చూస్తున్నాం అనమాట. సో ఆ విధంగా చూసిన వెంటనే అయిపోవాలని రూల్ లేదు కదండి. మనిషి వాళ్ళకి నచ్చాలి, మనకి నచ్చాలి. మా వాడికైతే తొందరగా నచ్చరండి, అంత పర్టికులర్ అనమాట. అంత బాగానే ఉందంటేనే ప్రొసీడ్ అవుతాడు, లేదంటే అంతే అలాగే ఉండాలి కదండి. తెలిసినంత వరకైనా మన ఇది బాగుంటేనే మనం ఇది అవ్వాలి, తర్వాత అయ్యో అనుకుంటే ఏమి ఇది అవ్వదు. ఇదిగోండి, ఇది వైజాగ్ దగ్గరికి వచ్చేస్తున్నట్టున్నాం, సముద్రం అది చూపిస్తున్నాను. ఎంత వాటర్ ఇదిగోండి పైకి తీసుకెళ్ళిపోయారు. పైన అంతా కిందన అసలు ఏం జరుగుతుందో కూడా కనిపించదు. మళ్ళీ కింద దింపుతారు చూడండి, ఒక 2-3 మినిట్స్ అలా పైనుంచి, అలాగే 2-3 కాదు 5 మినిట్స్ అలా పైనే ఉంచి మళ్ళీ కింద దింపడం, మళ్ళీ సముద్రం కనిపిస్తే మళ్ళీ పైకి ఎత్తేయడం అనమాట. అలాగా బాగా ఫన్నీ అనిపించింది ఇది మాత్రం. ఇదిగోండి మళ్ళీ సముద్రం కనిపిస్తే మళ్ళీ చూడండి వెంటనే మేఘాలు వచ్చేస్తాయి అలా అనమాట. అలా జరిగింది మా flight journey అయితే. ఇంకా ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. 37 మినిట్స్ వీడియోకి నియర్లీ నాకు 20 వాచ్ అవర్స్ కలిసాయండి. నాకు చాలా హ్యాపీ అనమాట, అంతమంది చూసారా అని చెప్పి. అంటే చూసింది 100 మెంబర్స్ అయినా సరే మంచిగా చూసారు. 20 అవర్స్ అంటే అది మామూలు విషయం కాదు వాచ్ అవర్స్ కలవడం అంటే. అందరూ అన్నారనమాట 37 మినిట్స్ ఎందుకు పెట్టావా, అంతమంది చూస్తారా, చిన్నగా పెట్టుకో 20 మినిట్స్ అలా అని. నేనైతే ఎప్పుడైనా పెద్ద ఫంక్షన్లు ఏమైనా ఉంటే అలా ఫుల్గా పెట్టేస్తాను, ఎంత వస్తే అంత వచ్చింది. నాకు చిన్న చిన్న బిట్లుగా తీస్తే నాకు మళ్ళీ చెప్పడం అవ్వదనమాట. అది 2-3 డేస్ గ్యాప్ ఇచ్చి పెట్టాలి, వెంటనే పెడితే అది ఆ వీడియో చూడరు ఈ వీడియోనే చూడరు అని చెప్పి నేను ఒకేసారి 37 మినిట్స్ అయినా 40 మినిట్స్ అయినా పెట్టేస్తానండి. ఇంకా వ్యూస్ అంటారు, ఇంకా అది ఇంట్రెస్ట్గా ఉంటే వాళ్ళే చూస్తారు అని అనుకుంటాను నేను. ఇదిగోండి ఇంకా మాకు ల్యాండింగ్కి సిగ్నల్ దొరికింది. ఇది అర్బన్ అంటే మనకి షిప్స్ అవన్నీ ఉంటాయి కదండి, అదనమాట పోర్టు నేవీ వాళ్ళది. ఇంకా పైనుంచి వ్యూ అలా ఉందని చెప్పి చూపించాను. ఇదిగోండి మళ్ళీ సీ కనిపించిందా, మళ్ళీ పైకి తీసుకెళ్ళిపోతారు చూడండి. ఆ బిట్టు మనకి ఎలా ఐడెంటిఫై అవుతుందంటే మనకి పైకి తీసుకెళ్ళిపోతున్నారని. ఇదిగోండి సేమ్ ప్లేసే వస్తుంది అనమాట. షిప్స్ లైట్ హౌస్ అంటారు కదా, అవి కనిపిస్తూనే ఉంటుంది. సో మనకి ఈజీగా ఓహో ఇక్కడెక్కడే తిరుగుతున్నాం అనిపించేస్తుంది మనకి.
ఎందుకంటే సముద్రం మీద నియర్లీ 25 మినిట్స్ అంత జర్నీ అంత అంటే ఇంకో వేరే దగ్గరికి వెళ్ళిపోవచ్చు అని చెప్పి అందరూ కామెంట్స్ చేసుకుంటున్నారనమాట. అది ఎంతవరకు కరెక్టో తెలియదండి, మాకైతే వినిపించిన చెప్తున్నాను మీకు. అంటే అంతసేపు మూవ్ అవుతుందా అది కూడా నాకు తెలియదు. సో జోక్స్ చేసినప్పుడు అలా అంటూ ఉంటారు కదా వాళ్ళు, అలా అనమాట. ఇదిగోండి వ్యూ అయితే పైనుంచి అయితే సూపర్ ఉందండి. ఆ షిప్స్ కొన్ని అయితే అలా వెళ్తూ ఉంటే అసలు భలే అనిపించింది అనమాట. ఆ షిప్స్ని తీద్దామంటే అటు కార్నర్ అయిపోయినాయి, అవి అంత కనిపించలేదనమాట. ఇంకా మేము అక్కడ దిగిన తర్వాత అక్కడ రెడ్ క్యాబ్స్ అలాంటివి కూడా ఉంటాయంటండి. మనం వైజాగ్లో దిగిన తర్వాత ఇంకొంచెం దూరం వెళ్ళాలన్నమాట. అక్కడ చిన్న చిన్న పల్లెటూర్లు ఉంటాయి కదండి. ఇదిగోండి ఇది నేవీ పోర్టు, షిప్స్ అన్నీ ఉంటాయి కదండి. అర్బన్ అంటారా సంథింగ్ అదనమాట. ఇంకా షిప్స్ అన్ని ఐటమ్స్ చూసారా. వైజాగ్ బాగుంటుందండి, స్టీల్ ప్లాంట్ అని అంత ఫేమస్ కదా అసలు. అంత ఐరన్ అక్కడ ఎలా దొరికిద్ది అనిపిస్తుంది నాకైతే. విశాఖ ఐరన్ది అని అంటూ ఉంటారు, నేను విన్నాను, అది ఎంతవరకు కరెక్ట్ నాకు తెలియదండి. ఇంకా ఇక్కడ కూడా సోలార్ ప్యానెల్స్ బాగున్నాయండి, ఇక్కడ కూడా బాగా డెవలప్ చేస్తున్నారు. ఇంకా అది అయిపోయిన తర్వాత మేము అయితే ఊబర్ బుక్ చేసుకున్నామండి. ఊబర్ కూడా చాలా తక్కువ రేర్ మనీ పడుతుందనమాట. నియర్లీ మాకు ఊబర్ వచ్చి 6,000 పడింది, అంటే అప్ అండ్ డౌన్ ఒకేసారి. అంటే మేము ఫస్ట్ మాట్లాడుకున్నప్పుడు 3,000 పడింది అనమాట. సో ఇంకా ఆ పర్సన్తోనే మేము డైరెక్ట్గా అటు ఇటు మాట్లాడేసుకున్నాము. ఇంకా మధ్యలో ఒక 500 ఎక్స్ట్రా ఇచ్చామండి, ఎందుకంటే మాకే అనిపించింది ఆ పర్సన్ మంచిగా మాట్లాడి తీసుకొచ్చారు. అంత మళ్ళీ ఫుడ్ దగ్గరికి తీసుకెళ్ళడం, మంచి రెస్టారెంట్స్కి. అంటే నైట్ మేము ఇంకా అంటే ఆఫ్టర్నూన్ సరిగా లంచ్ కూడా చేయలేదనమాట. ఏంటంటే 1:30 1కి అలా దిగాము. అంటే 1కి క్యాబ్ వచ్చేసింది, 12:20కి అక్కడ పైన వైజాగ్ పైన ఉన్నాము. దిగేపాటికి మాత్రం 12:45 అయిపోయింది. చాలాసేపు పైన తిప్పారనమాట, చెప్పాను కదా ల్యాండింగ్ సిగ్నల్. కానీ ఇక్కడికి వైజాగ్లో దిగిన తర్వాత మాత్రం షూట్ చేయకూడదని చెప్పి అని మెన్షన్ చేశారండి. అంటే ఫోన్తో ఏమీ షూట్ చేయకూడదంట. నేను షూట్ చేసినంత వరకేనండి, మిగతా అక్కడే అనౌన్స్మెంట్ వచ్చినప్పుడు నేను ఆపేశాను, ఎందుకంటే మనకు తెలియదు కదా ఫస్ట్ స్టార్టింగు. ఆ వ్యూ అంతా చూపించకూడదంట, వాళ్ళ పోర్టుది అంతా ల్యాండింగ్ అదంతా చూపించకూడదంట. ఇంకా సో చాలామంది తీస్తున్నారు, కానీ ఎందుకు మనకెందుకు, అనౌన్స్మెంట్ వచ్చిన తర్వాత మనకే రిస్క్ అని చెప్పి నేను ఆగిపోయాను.
ఇంకా అక్కడ మేము ఇంకా పర్సన్ బాగానే చక్కగా చేశారనమాట. ఇంకా రిటర్న్ చక్కగా మీ ఎయిర్లైన్స్ అయితే సూపర్ ఉందండి. కానీ ఎయిర్లైన్స్ ఫీలింగ్ మేము ఎంజాయ్ చేయలేకపోయాం, ఎందుకంటే అటు నైట్ కదా, వ్యూ కూడా కనిపించదు. అండ్ ఫుల్ అలసిపోయి ఉన్నాము, ఫుల్ స్లీప్ అనమాట. అసలు బెంగళూరు వచ్చేసిందని కూడా మాకు తెలియలేదు. ఆ అనౌన్స్మెంట్ ఇచ్చే వరకు ముగ్గురు ఫుల్ డీప్ స్లీప్ అనమాట. ఈవెన్ కార్లో కూడా మేము ఆ ఏరియాకి వచ్చేదాకా కూడా తెలీదు. ఇంకా లెఫ్ట్ తీసుకోవాలా రైట్ తీసుకోవాలంటే అప్పుడే వచ్చేసామా ఇంటికి అన్నట్టు అనిపించింది. అంత టైర్డ్ అయిపోయాం. వన్ డే ఎంత ఫ్లైట్ అయినా ఫుల్ టైర్డ్ అయిపోతామండి లాంగ్ జర్నీ అంటే. నాకు బాగా అర్థమైంది, అమ్మో పిల్లల్ని తీసుకెళ్ళకపోవడం మంచిదైంది అనిపించింది నాకైతే కనుక. పెద్దవాళ్ళు మనం ఎలా అలసిపోతామంటే ఇంకా పిల్లలు ఇంకేముంది. ఇలాంటి లాంగ్ జర్నీ పెట్టుకున్న ఎంత ఫ్లైట్ అయినా 2-3 డేస్ అయినా కొంచెం గ్యాప్ ఇచ్చుకుని వెళ్తే బెటర్ అండి. వెంట వెంటనే ఫ్లైటే కదా అని చెప్పి వెంటనే ఇలా బుక్ చేసుకుంటే మాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే సరైన నిద్ర లేదు, సరైన తిండి లేదు, ఫుల్ లాంగ్ జర్నీ అనమాట. మేమేం ఆలోచించామంటే బస్కి వెళ్దాం అనుకున్నాం, కానీ బ్యాక్ పెయిన్ వచ్చేస్తున్నాయి, అంత లాంగ్ జర్నీ మన వల్ల కాదని చెప్పి ఇలా ఫ్లైట్ బుక్ చేసుకుంటే ఇలా అయింది మాకు. సో కొన్ని ఎక్స్పీరియన్స్ చేస్తేనే కదండి తెలిసిద్ది నెక్స్ట్ టైం ఏది బెటర్గా ఉంటుందని చెప్పి అదనమాట. ఇదిగోండి ఇదంతా పైన నుంచి వ్యూ. ఇది నియర్లీ అనకాపల్లిలో సంథింగ్ ఏదో ఏరియా, వైజాగ్ దగ్గరలో నియర్. పచ్చని పొలాలన్నీ బాగా కనిపిస్తున్నాయి కదా అని చెప్పి అలా వీడియో తీసుకున్నాం. ఇంకా నేను లాంగ్ వీడియోలు చాలా ఉన్నాయండి, ఫన్ వరల్డ్వి, అలాంటి రెస్టారెంట్స్వి అండ్ పండగలవి ఏమైనా కావాలంటే చూడండి, ఎవరికైనా యూస్ అవుతుందంటే. మేము కూర్చున్న డోర్ చూపిస్తున్నాను అనమాట, డోర్ దగ్గర కూర్చున్నా అని చెప్పి. అది చూడండి పైనుంచి భలే కనిపిస్తుంది కదా, చిన్న చిన్నగా ఇల్లు అయితే ఎక్కడున్నాయో అదొక చిన్న అగ్గిపెట్టెలా కనిపిస్తుందండి. I think ఇది కర్నూలు దగ్గర బిట్ అనుకుంటా. ఇది మాత్రం వైజాగ్లేండి. పైనుంచి వ్యూ అంతా కొంచెం ఇప్పుడంటే ఐడెంటిఫై చేయడం కష్టంగా అనిపిస్తుంది వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు. అప్పుడైతే కనుక వెంటనే లైన్గా వస్తాయి కదా, ఈజీగా ఐడెంటిఫై చేసేసేవాళ్ళం, ఇది విజయవాడ, ఇది రాజమండ్రి అని చెప్పి. ఇక్కడ మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కన్ఫ్యూజ్ అయిపోతున్నాను నేను, ఇది వైజాగ్ లేకపోతే ఇంకేదైనా ప్లేస్ అని చెప్పి. ఇగోండి వైజాగ్లో దిగ్గానే ఇంకా నేను డ్రెస్ మార్చేసుకున్నానండి. ఇంకా మేము కార్ బుక్ చేసుకుని ఉన్నాం కదా. ఇక్కడ ఆనందపుర సంథింగ్ ఏదో ఏరియా ఉందండి, అక్కడ ఫుడ్ అయితే బాగుందనమాట. అంటే మేము పరోటా అయితే తీసుకున్నాము. ఇది మార్కెట్ ఏరియా, దీని పక్కనే వస్తుందండి.